భూమి కప్లో కాఫీ పోసుకుని ఇక అలా వస్తూ ఉంటే నక్షత్ర గోరింటాకు దూరం నుండి చూసి సంతోషపడిపోతూ ఉంటారు. పాపం ఇక భూమి పని పైకి పోవటం ఖాయం. ఏం చేయాలో అర్థం కాక చచ్చిపోతుందేమో. అదే జరగాలత్తయ్య, అదే జరగాలని నేను కూడా అనుకుంటున్నాను అని నక్షత్ర గోరింటాకుతో అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వకు కాఫీ ఇవ్వగానే వెంటనే శరత్చంద్ర పక్కన వచ్చి భూమి కూర్చుంటుంది. అపూర్వ కాఫీ తాగుతూ ఉంటుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అదే సమయానికి సడన్గా అపూర్వ నోట్లో నుండి నురగలు వస్తాయి. అప్పుడు వెంటనే అపూర్వ క్రింద పడిపోతుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అపూర్వ, అపూర్వ, ఏమైంది అపూర్వ అని విధంగా శరత్చంద్ర చాలా కంగారు పడిపోతూ ఉంటే ఇక అదే సమయానికి ఏం చేసావే మా అమ్మని, కాఫీ ఇవ్వమంటే కాఫీ ఇస్తే ఏకంగా పైకి పంపించాలని చూస్తావా? నేనా? నేనెందుకు అలా చేస్తాను? నేను అలా చెయ్యలేను, నన్ను నమ్మండి. నువ్వే నువ్వే చేసావు. కాఫీ ఇచ్చాక మా అమ్మ కళ్ళు తిరిగి ఇదిగో ఇలా నురుగలతో పడిందంటే నువ్వే ఏదో చేసావే, చెప్పే ఏం చేసావు? నిజం చెప్తున్నాను, నేనేమీ చెయ్యలేదు, నన్ను నమ్మండి అని భూమి అంటూ ఉంటుంది. నిన్నెలా నమ్ముతామే, ఎందుకంటే నువ్వొక మాయల కిలా కిలాడివి అని నాకు తెలిసే, కానీ మా నాన్నే నిన్ను గుడ్డిగా నమ్మారు. లేదమ్మా, భూమి చాలా మంచిది, మీరు ఆపండి నాన్న, ఎప్పుడు మీరు ఇలాగే మాట్లాడుతూ ఇదిగో ఇక్కడి వరకు తీసుకుని వచ్చారు. అమ్మకి కూడా ఈ దత్తత ఫంక్షన్ ఇష్టం లేదు, ఇష్టం లేదని పైకి పంపించాలని ఈ భూమి చూసింది. మీకు ఇంకా అర్థం కావట్లేదా? దీన్ని అసలు ఈ ఇంట్లో కాదు, నువ్వు జైల్లో ఉండాలి అని అంటూ వెంటనే ఇక నక్షత్ర పోలీసులకు ఫోన్ చేస్తూ ఉంటుంది. వద్దమ్మా నక్షత్ర, లేదు నాన్న, ఇది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. హలో ఎస్ఐ గారు, మా అమ్మని చంపాలని చూసింది, మీరు త్వరగా వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి అని అనగానే వెంటనే భూమి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అందరు కూడా అలా చూస్తూ ఉండగా అదే సమయానికి పోలీసులు ఎంట్రీ ఇస్తారు. అమ్మ, అమ్మ లే అమ్మా, నక్షత్ర నువ్వు జరుగు అని అంటూ వెంటనే అలా వాటర్ని అపూర్వ మొహాన కాస్త నీళ్లను చిమ్మరివ్వగానే నెమ్మదిగా అపూర్వ కళ్ళు తెరుస్తుంది. ఏమైంది బావా, ఏం జరిగింది అని అంటూ ఉంటే, చూసావా మా అమ్మ స్పృహలోకి వచ్చింది, రాకపోయి ఉంటే ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఎస్ఐ గారు దాన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి, మా అమ్మని చంపాలని చూసింది అని నక్షత్ర అనగానే ఇక్కడి వరకు వచ్చాక ఇక చచ్చిపోవటం కంటే నేను తప్పు చేయలేదని నిరూపించుకోవటమే మంచిదని అనిపిస్తుంది.
అని అంటూ వెంటనే ఆ కాఫీని తాగగానే వద్దమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటే కూడా లేదు నాన్న, ఇక్కడి వరకు వచ్చాక ఇక నేను చూస్తూ ఉండలేను, చావడం చావనైనా చస్తాను కానీ ఇలా నా మీద నింద మోపితే నేను ఉండలేను నాన్న అని విధంగా అనగానే అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. చూసారా నాన్న, ఇప్పుడు నాకు ఏం కాలేదు. అవునమ్మా, తనకి ఏం కాలేదు కదా, తనకి కాస్త లైట్గా పిడిస్ ఏమైనా రావచ్చు, ఆ మాత్రానికే తన మీద నిందలు వేయటం కరెక్ట్ కాదు కదా, పదండి కానిస్టేబుల్స్ అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇదంతా నేనే చేశానే. అవును, నువ్వు ఈ దత్తత ఫంక్షన్ చేసుకోకుండా ఉండాలని నేనే ఇదంతా ప్లాన్ చేశాను అని నక్షత్ర చెప్పగానే శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇది ఈ ఇంట్లో ఉండకూడదనే ఇదంతా చేశాను. అప్పుడు వెంటనే బావా, అందరం ఇంత చెప్పినా కూడా నువ్వు ఈ దత్తత ఫంక్షన్ ఆపవా? ఆపను. ఎందుకంటే భూమిని చూడగానే నాకు శోభకు పుట్టిన కూతురులాగే నాకు అనిపిస్తుంది. అందుకే అందుకే ఖచ్చితంగా ఈ దత్తత ఫంక్షన్ జరిగి తీరుతుంది. చూడాలనుకుంటే ఇక్కడ ఉండి చూడండి, వద్దనుకుంటే ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా కోపంగా చూస్తూ ఉంటే నక్షత్ర కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. పంతులు గారు, మీరు దత్తత మొదలు పెట్టండి అని విధంగా అనగానే వెంటనే పంతులు గారు మొదలు పెడతారు. మరోవైపు మాత్రం ఇందు చాలా బాధపడిపోతూ ఉంటుంది. నన్ను ఇంట్లో ఎవ్వరూ వద్దనుకున్నాక ఇక నాకు బ్రతకాలని అనిపించట్లేదు, చావే ఒక మార్గంలో అనిపిస్తుంది. నా జీవితం ఇలా అర్ధాంతరంగా ముగియపోతుందని నేను అస్సలు ఊహించలేదు. అసలు ఇలా జరుగుతుందేంటి, నాకే ఎందుకు ఇలా జరిగింది అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అదే సమయానికి అటుగా రౌడీలు వెళ్తూ ఉంటే ఏడుస్తున్న ఇందును చూసి ఈ పాప చాలా పిటపిటలాడుతుంది అనే విధంగా అంటూ వెంటనే ఇందు దగ్గరికి వస్తూ ఉంటారు. ఇందు చాలా బాధపడుతూ ఉంటుంది. బాధలో ఉండ ఉన్న ఇందుని చూసి సూపర్గా ఉంది కదరా ఈ ఫిగర్ అనే విధంగా అంటూ వెంటనే ఇందు చేయిని పట్టుకోగానే ఎవరు మీరు, ఎవరు మీరు నన్ను వదలండి అని అంటూ ఉంటే నిన్నెలా వదులుతామే, ఈ సిటీకి ఇంత దూరంగా వచ్చి ఇక్కడ నువ్వు ఏడుస్తున్నావు, కానీ అక్కడ నీ అందమే మాకు కనిపిస్తుంది. ప్లీజ్ అండి నన్ను వదలండి, మీకే చెప్తుంది, నిన్ను మేమెలా వదులుతాం, పదవే పద అని అంటూ ఇక రూమ్ వైపు లాక్కొని వెళ్తూ ఉంటారు. అసలు మీరెవరు, మీరెందుకు ఇలా చేస్తున్నారు, వదలండి వదలండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం ఇందు ఎక్కడున్నావే అని అంటూ ఇందు కోసం చెర్రి వెతుకుతూ ఉంటారు. గగన్ కూడా వెతుకుతూ ఉంటాడు.
ఇక అప్పుడే చెర్రికి అక్కడ ఇందు కాలిపట్టి కనిపిస్తుంది. ఇది ఇందుదే కదా, అంటే ఇటువైపే వెళ్ళిందా అని అంటూ వెంటనే అటుగా వెళ్తూ ఉంటుంది. అదే సమయానికి ఇందు మీరు నన్ను వదలండి వదలండి అని గట్టిగా ప్రాధేయపడుతూ ఉంటే వాళ్ళు మాత్రం ఇందుని వదలకుండా రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడే రే ఏం చేస్తున్నారా అని అంటూ వెంటనే చెర్రి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇక రౌడీలను కొట్టబోతూ ఉంటాడు. అప్పుడు వెంటనే రౌడీలు మాత్రం చెర్రి తలపై గట్టిగా కొట్టగానే స్పృహ కోల్పోయి క్రింద పడిపోతూ ఉంటే, అమ్మ ఇందు నువ్వు పారిపో అమ్మా పారిపో అని గట్టిగా చెర్రి అనగానే వెంటనే ఇక ఇందు రౌడీలను నెట్టేసి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. రౌడీలు కూడా ఇందు వెనకాలే పరిగెత్తుతూ వెళ్తూ ఉండగా అప్పుడే గగన్ గట్టిగా చెయ్యి పట్టుకుంటాడు. రౌడీల తాట తీస్తాడు. వెంటనే వెనుతిరిగి ఇందు చూడగానే ఇందు చాలా సంతోషంగా గగన్ని చూస్తూ ఉంటుంది. ఇక రౌడీలను వెంటనే చిత కొట్టగానే రౌడీలు అక్కడి నుండి పరారైపోతారు. ఒంటరిగా ఉన్న ఆడపిల్లని ఇలా చెయ్యాలనుకున్న వీళ్ళని ఇది కాదురా అసలైన బుద్ధి చెప్తాను అని అంటూ అక్కడే ఉన్న పెద్ద కర్రని తీసుకుని చెడామడా కొడుతూ ఉంటే క్షమించక్క ఇంకోసారి ఇంకెప్పుడు ఇలా చెయ్యం అని అంటూ పరిగెత్తుకుంటూ అక్కడి నుండి రౌడీలు వెళ్ళిపోతారు. ఇక ఇందు ఏడు ఏడుస్తూ బాధపడిపోతూ ఉంటుంది. రే చెర్రి రే చెర్రి లేవరా అని అనగానే అన్నయ్య ఇందు బానే ఉంది లే అని అనగానే వెంటనే ఇన్ చెర్రి లేస్తాడు. ఏమైందమ్మా, అసలు ఏం జరిగింది? అన్నయ్య నిన్నెందుకోసం బ్రతకాలన్నయ్య, నా మొగుడు నన్ను వదిలేశాడు. నా మొగుడు వదిలేసిన దానిలా పుట్టింట్లో వచ్చి ఉండమంటావా చెప్పన్నయ్య, నేను ఉండలేనన్నయ్య. అసలు ఎందుకమ్మా ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది?
అత్తయ్య కట్నం డబ్బులు ఇస్తానని చెప్పి ఆ రోజు పండ్లు స్వీట్లు పెట్టి పంపించింది బ్యాగ్లో అని అంటూ జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. నేను ఆ కట్నం డబ్బులు నేను ఇస్తానమ్మా పద అని విధంగా అంటూ ఇందుని తీసుకుని గగన్ ఇంటికి బయలుదేరుతాడు. వెంటనే ఆ రెండు బ్యాగులలో డబ్బులను చూసి ఇది నిజమా లేదంటే ఇది కూడా మాయా మంత్రమా? మాయా మంత్రాలు చేయాల్సిన అవసరం లేదు, ముందు మీకు ఇవ్వాల్సిన కట్నం డబ్బులు చూడండి. అలాగే ఇన్ని రోజులుగా కట్నం ఇవ్వకుండా ఆ అపూర్వ చేసిన దానికి నేను క్షమాపణలు కోరుకుంటున్నాను. అలా అని కట్నం తీసుకుంటేనే కోడలు ఇంట్లో ఉంటుందని అనటం మాత్రం మీరు మాట్లాడే మాటలు చాలా తప్పు. అదొకటి గుర్తుపెట్టుకోండి. మీకు ఒక కూతురుంటే మీ కూతురికి కూడా ఇలాంటి పరిస్థితి వస్తే మీరు కూడా ఇలాగే చేస్తారా చెప్పండి అని గగన్ కోపంగా అడుగుతూ ఉంటే ఎలాంటి సమాధానం చెప్పకుండా మౌనంగా తలదించుకొని ఉంటారు. ఇందు చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది. క్షమించిందు, నా ప్రయత్నం నేను చేశాను, కానీ ఇలాంటి రోజు వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని వంశీ ఇందుతో అంటూ ఉంటాడు.